ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక. ఐదు వందల ముప్పై ఆరో నామం స్వధా. శరీరధారణకు సంబంధించిన స్వాగత వచనము. ఈ స్వధాదేవి కూడా తేజస్వరూపిణి. మానవులు అందించిన పిండదానాదులు ఈ స్వధాదేవి ద్వారా పితృదేవతలు స్వీకరిస్తారు. జీవుల దేహధారణకు దోహదపడే వారిని పితృదేవతలు అంటారు. స్వధ అంటే పితృదేవతలకు మంత్రపూరితముగా చేసే అగ్ని కార్యము. పితృదేవతలకు విడిచే తర్పణాలకు ముందు స్వధ అని చెప్పి వదలాలి. ఇది పితృదేవతా దాన వాచకము. ఈ స్వధాదేవికి మొత్తము ఏడు నామములు ఉన్నాయి. ఈ స్వధాదేవి అగ్నికి ఎడమవైపున ఉండేది. ఈమె కూడా పరమేశ్వరి అంశయే. అమతిహి బుద్ధి వికసించటానికి ముందు ఉన్న స్థితిని సూచించు ప్రజ్ఞాశక్తి అమతి అంటారు. ఇది శబ్దానికి ముందు ఉండే నిశ్శబ్దము లాంటిది, భావానికి ముందు ఉండే స్థితి. కాబట్టి దీనిని వాక్కుతో నిర్వచించలేము. సృష్టి చేయాలనే కోరిక కలగక పూర్వము ఉన్న స్థితి. మేధ ధారణాశక్తి గల బుద్ధిని మేధ అంటారు. ఎన్నో రూపాలతో ఉంటూ, ఎన్నో నామములతో పిలువబడుతూ, ఎన్నో జన్మలు ఎత్తినా తాను బ్రహ్మ యొక్క శాశ్వతమైన అంశ అని గుర్తుండే బుద్ధి విశేషాన్ని మేధ అంటారు. ఏకాగ్రతగా మంత్రాన్ని మననం చేస్తూ ఒకే రూపంలో దైవమును చూడటాన్ని మేధాశక్తితో చేయగలుగుతారు. తే బ్రహ్మ తేజస్సు, బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకోవటమే మేధ. శృతి వినటం ద్వారా తెలియబడు అత్యంత మహిమగల విషయ సముదాయాలను శృతులు అంటారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఈ నాలుగింటిని శృతులు అంటారు. ఋషులకు ప్రకృతిలో దర్శనమైన విజ్ఞాన విశేషాలన్నింటినీ శృతులు అంటారు. తాను ఉచ్చరిస్తూ అలా తనచే ఉచ్చరింపబడే దానిని వింటూ ఉండటం అన్నింటికన్నా ఉత్తమ శృతి. శృతులలో కూడా తను వ్యక్తమైనది. స్మృతి స్మృతులలోనూ విషయాలే గుర్తు తెచ్చుకొని వివరింపబడే విషయాలను స్మృతులు అంటారు. వేదముల సారాన్ననుసరించి మానవ కళ్యాణానికై నిర్దేశించిన సూత్రాలే స్మృతులు. ఆ వేదములను అనుసరించి మనువు, పరాశరుడు, గౌతముడు, యాజ్ఞవల్కుడు మొదలైన వారు కొన్ని కొన్ని సూత్రాలను వివరించి వ్రాశారు. పరమ ప్రామాణికమైన వేదములలోని విషయములను వీటిలో తెలిపే విషయాలను భేదము లేదు కాబట్టి స్మృతులను కూడా శృతులను ఉన్న ప్రాధాన్యము గౌరవము గౌరవము ఉన్నాయి. స్మృతులకు వేదములకు ఆధారమే ఆ శక్తియే. శృతులను ప్రాధాన్యంగా పాటించే వారిని సో స్తోత్రీయులు అని, స్మృతులను ప్రాధాన్యంగా తీసుకునే వారిని స్మార్తులు అని అంటారు. అనుత్తమ, ఆమెను మించిన ఉత్తమోత్తమమైన దేవతలు ఎవరూ లేనిది. ఉత్తమోత్తములు ఆమెను వెదుక్కుంటూ వెళతారు. ఉత్తమోత్తమ స్వరూపము స్వభావము పరమేశ్వరుని ఆశ్రయిస్తాయి. పుణ్యకీర్తి, పుణ్యులచే కీర్తించబడినది. శ్రీమాత గొప్ప యశస్సు గలది. పురాకృత పుణ్య పరిపాలకము వలనగాని పరమేశ్వరిని సేవించాలని బుద్ధి పుట్టదు. భక్తులను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవటంలోనూ, ఆరాధించే వారిని జ్ఞానాన్ని కలుగజేయటంలోనూ జగజ్జనని అందరికన్నా ముఖ్యాతి ముఖ్యమైనది. పుణ్యలబ్ధ, పుణ్యము చేత సత్కార్యముల చేత లభించునది. జన్మల తరబడి చేసిన పుణ్యకార్యముల ఫలితముగా పరమేశ్వరిని ఆరాధించాలనిపించటం, తత్ఫలితంగా ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొంది మోక్షానికి అర్హుడవటం జరుగుతుంది. పుణ్యశ్రవణ కీర్తన, పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు అవకాశమును కలుగజేయునది. పుణ్య పదములను వినుటకు కీర్తించుటకు అర్హత కలిగి ఉండాలి. శ్రీమాతకు శ్రవణం, సంకీర్తనం ప్రీతి పాత్రమైనవి. అందుచేత ఆ తల్లి పుణ్యశ్రవణ కీర్తన. పులోమజార్చిత, పులోముని పుత్రికైన శచీదేవి ఇంద్రుని భార్య భర్త వియోగాన్ని సహించలేక పరమేశ్వరునితో మొరపెట్టుకుంటుంది. అప్పుడు ఆమె శరణాగతి భావముతో అమ్మవారి మండల పూజ చేసి కష్టములను పోగొట్టుకున్నది.
అప్పుడు ఆమె భర్తకు తిరిగి స్వర్గము లభించినది. పులకిత గాత్రులై పరమేశ్వరునే స్మరించిన వారికి అష్టసిద్ధులు లభిస్తాయి. బంధుమోచని అన్ని రకముల బంధముల నుండి విముక్తి కలిగించునది. శ్రీమాత తన భక్తులకు నాగపాశము కంటే శక్తిగల భవబంధ పాశముల నుంచి బంధ విముక్తులను చేస్తుంది. భౌతిక బంధ కారాగారములో ఉండటము, విపరీతమైన కష్ట పరిస్థితులలో ఉండటము, మానసిక బంధము, మానసికమైన ఒత్తిడి వలన వ్యాకుల పడుతుండటము, అంటే నిరాశలు, దురాశలు, కామ క్రోధాలు ఇవన్నీ మానసికమైన ఒత్తిడి కారణములచే బంధన బంధములుగా మారుతాయి. ఆధ్యాత్మిక బంధము దురుద్దేశముతో క్షుద్రదేవతలను ఉపాసించటము, ఒక గురువు వల్లనో ఒక ఆధ్యాత్మిక సంస్థ వల్లనో సరిపడని మంత్రము వల్లనో మనస్సు చికాకు పడితే ఆధ్యాత్మిక బంధము అవుతుంది. వీటన్నింటితో మనస్సు లోబడకుండా చేస్తుంది ఆ శ్రీమాత. శ్రీ మాత్రే నమః.